నాతో 40 మంది లేబర్, 100 రూపాయలకు కూలీ ఉన్న రోజే మేస్త్రి కూలీ నేను 4 నుంచి 5 వేలు రోజు సంపాదిస్తుండే. కానీ అదేందో చిరంజీవి సినిమాల ప్రభావం వల్ల సేవ అనేది బాగా నాటకపోయింది. అట్లా ఈ పని చేస్తే నేను ఈ మేస్త్రి పని బంద్ చేసినా కూడా వేల మంది ఉండరు భవనాలు కట్టడానికి జడ్చర్లలో. హైదరాబాద్ కూడా 10 ఏళ్ళు ఇండ్లు కట్టినా, ఈడ కూడా మేస్త్రీలు మస్తున్నారు. నేను లేకపోతే నష్టం లేదు. కానీ బీసీల గురించి మాట్లాడేటోడు కూడా కావాలి, అది నేనే ఎందుకు కావద్దని వచ్చిన గ్యాప్లో. ఎందుకంటే నేను 4-5 వేలు హాయిగా బైక్ వేసుకొని తిరుక్కుంటేనే సంపాదిస్తుంటే సైడ్ల మీద కూలీలను పెట్టి అంత స్వేచ్ఛ లైఫ్ నిడిచిపెట్టి నేను సంఘానికి వచ్చిన. మీరు అన్నట్లు ఎక్కడ కూడా ఎవరికి బెండ లేదు, రూపాయి కోరికేది లేదు. గుడిసెలనన్నా ఉంటా, గంజి నీళ్ళు అన్నది అయితే కానీ నా మాటలకు చేతులకు పొంతన ఉంటా. ఖచ్చితంగా నా లైఫ్ అంతా అలాగే కొనసాగిస్తా. మీ ఆశీర్వాదం, మీ సహకారం కూడా ఎల్లకాలం ఉండాలని మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ మేధావి, రైతురాజ్యం పార్టీ తాజా మాజీ అధ్యక్షులు బాలకృష్ణ సారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.